హాయ్ అండి అందరికీ, welcome to Akku the crazy boy channel. ముందుగా అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలండి. మేమైతే సంక్రాంతి పండగ మా మామయ్య గారి ఊర్లో జరుపుకుంటున్నామండి. ఎంతైనా తేజు వాళ్ళ ఊరు చాలా చాలా బాగుంటుందండి. చుట్టూ పొలాలు, చెరువుగట్టు, పెద్ద పెద్ద కొండలు. అబ్బా, పొద్దునే లేచి ఇలా బ్యూటిఫుల్ నేచర్ని చూస్తే ఎంత బాగుంటుంది కదండి ఫ్రెండ్స్. మీకు ఈ బ్యూటిఫుల్ నేచర్ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు గనుక ఈ వీడియో నచ్చుతుంటే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయకుండా మర్చిపోకండి ప్లీజ్. మీ లైక్స్ ద్వారానే మాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి. మా హనిక చేతి నిండా గోరింటాకు పెట్టేసుకుందండి. చూడండి ఎంత బాగుందో. హనిక డాన్స్ ఏవా ప్లీజ్. పుష్ప తగ్గేదేలే. తిను మళ్ళీ నీళ్ళతో ఆడడం స్టార్ట్ చేసేసిందండి. నీళ్లు కనిపిస్తే చాలా ఆగదండి, పోయి నీళ్ళలో ఆడుతూనే ఉంటుందండి, ఎంత చెప్పినా వినదు. మా అత్తయ్య గారు ఇంటి చుట్టూ ముగ్గులేసేసారండి. అఫ్ కోర్స్ తేజు కాస్త సపోర్ట్ చేసింది అనుకోండి, but major credit goes to మా అత్తయ్య. తేజు వాళ్ళు ముగ్గులేస్తుంటే మెయిన్ వైల్ మేము పక్కన భోగి మంట వేసుకున్నామండి. మాతో పాటు భోగి మంటల్లో పార్టిసిపేట్ చేయడానికి ఒక స్పెషల్ గెస్ట్ కూడా వచ్చేసిందండి, మీరే చూడండి. హనికాకి భోగి పళ్ళ సెలబ్రేషన్స్. ఇది సెకండ్ ఇయర్ అండి హనికాకి భోగి పళ్ళు పోయడం. కొట్టమ్మా కొట్టు, నువ్వు బాగా డ్రమ్స్ కొట్టు, పెద్ద అయిన తర్వాత మ్యూజిషియన్ అవుదు. చాలా మంది రిలేటివ్స్ వచ్చారండి భోగి పళ్ళు పోయడానికి హనికాకి. అందరూ వెళ్ళిపోయిన తర్వాత చూడండి వీళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. ఈమె అల్లరి మామూలుగా ఉండదండి, రోజు చుక్కలు చూపిస్తుంది మాకు, స్పెషల్లీ తేజుకి. It's time for the flying the kites అండి. మేమంతా మేడపైకి వచ్చేసాము. వీళ్ళంతా మన బంధువులేనండి, అక్కుకి ఫ్రెండ్స్ కూడా. ఇలా మేము మా సంక్రాంతి పండగ జరుపుకున్నామండి. మీరు ఎలా మీ సంక్రాంతి పండగ జరుపుకున్నారో ప్లీజ్ కామెంట్ ఫ్రెండ్స్. త్వరలో ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తామండి. అంతవరకు bye bye, see you in the next video. Once again happy Sankranti to everyone.
Subscribe the channel.